అసైన్మెంట్ భూములు కొనుక్కోవచ్చా, అమ్మొచ్చా? ఇది చాలామంది చాలా సందర్భాల్లో వ్యక్తం చేసిన ప్రశ్న. ఎందుకంటే కొనుక్కున్నారు, దాన్ని చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు. అసైన్మెంట్ భూమి దాన్నే డీఫామ్ పట్టాలంటారు, డీకేటీ పట్టా భూములు అంటాం, లావణి పట్టాలు అంటాం. తెలంగాణలో లావణి పట్టాలని డీఫామ్ పట్టాలు అంటాం, ఆంధ్ర ప్రాంతంలో డీఫామ్, రాయలసీమ ప్రాంతంలో డీకేటీ పట్టాలని వీటికి బాగా పాపులర్. ఇవన్నీ ఏంటివి? ప్రభుత్వం భూమి లేని పేదలకు ఇచ్చిన భూములు. వ్యవసాయం కోసం కానీ ఇంటి స్థలాల కోసం కానీ ఇప్పటి వరకు పంచి ఇచ్చిన భూములనే లావణి భూములు, డిఫామ్ పట్టా భూములు, డీకేటీ భూములు, అసైన్మెంట్ భూములు అంటారు. ఇలాంటి భూములు ఏవి కూడా అమ్మకాలు కొనుగోలు చేయొద్దు అని 1977లో చట్టం వచ్చింది. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ భూములని అన్యాక్రాంతం చేయటానికి వీలు లేదు. తరతరాలుగా వారసత్వంగా అనుభవించాల్సిందే తప్ప మరే విధంగా ఆ భూముల అన్యాక్రాంతం చేయకూడదు. చేస్తే చెల్లదు, దాన్ని తిరిగి మళ్ళీ మొదట భూమి ఇచ్చిన వ్యక్తికి అప్పగించాలి. ఇది 1977లో వచ్చిన చట్టం. దాన్నే పిఓటి చట్టం అని, యాక్ట్ 9 of 77 అని అంటారు. కానీ ఈ చట్టం పరిధిలోనే కొన్ని రకాల అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు చేయడానికి వీలవుతుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఒకటి, పట్టా ఇచ్చినప్పుడే అమ్మకూడదు అని నియమం పెట్టకుండా ఇచ్చిన భూమి. తెలంగాణలో 1958 వరకు, ఆంధ్రాలో 1954 వరకు ఎలాంటి కండిషన్ లేకుండానే భూములను ఇచ్చారు. అట్లా పట్టాలో గనక అమ్మకూడదు అనే నియమం లేకపోతే ఆ భూముల అమ్మకాలు కొనుగోలు చేయొచ్చు. దీని మీద హైకోర్టు తీర్పు కూడా ఇచ్చింది. ఆ లోపల కనుక ఇచ్చిన భూములు అమ్మడానికి వీలవుతుంది. రెండు, 1977 కంటే ముందు ఎవరైనా భూమి లేని పేదవాళ్ళు అసైన్మెంట్ భూముల్ని కొనుగోలు చేసినట్లయితే ఆ భూములు ఆ పట్టాలు వస్తాయి, ఈ చట్టం వర్తించదు, అవి కొనుక్కోవచ్చు. మూడు, ఎవరైనా తమకొచ్చిన అసైన్మెంట్ భూమిని అమ్మొద్దు, కానీ కోఆపరేటివ్ సొసైటీస్కి లేదా బ్యాంకులకి కుదవపెట్టొచ్చు. అట్లా కుదవపెట్టి అప్పు కట్టకపోతే బ్యాంకులు వేలం వేయొచ్చు. అలా వేలంలో ఎవరైనా ఆ భూములు కొనుక్కుంటే వాళ్ళకు కూడా పట్టా హక్కులు వస్తాయి. ఇది మూడు. నాలుగోది, 1977 నుంచి 2007 వరకు ఆంధ్రప్రదేశ్లో, 1977 నుంచి 2017 వరకు తెలంగాణలో ఎవరైనా భూమి లేని పేదవాళ్ళు అసైన్మెంట్ భూములు కొనుక్కుంటే వాళ్ళని తొలగించకుండా వాళ్ళకే అసైన్మెంట్ పట్టా ఇస్తారు. ఇక మరొకటి, ప్రత్యేకమైన కేటగిరీలో ఇచ్చిన అసైన్మెంట్ భూములు కొనొచ్చు. ఏరా ప్రత్యేకమైన కేటగిరీలు? ఎక్స్ సర్వీస్ మెన్కి కానీ, పొలిటికల్ సఫరర్స్కి కానీ, ఫ్రీడమ్ ఫైటర్స్ కానీ ప్రభుత్వం భూమి ఇస్తే ఎక్స్ సర్వీస్ మెన్కి ఇచ్చిన భూమి, ఫ్రీడమ్ ఫైటర్స్కి ఇచ్చిన భూమి 10 ఏళ్ళ తర్వాత అమ్ముకోవచ్చు, అట్లాంటివి కొనొచ్చు. పొలిటికల్ సఫరర్కి ఇచ్చిన భూమి మాత్రం వెంటనే అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అలా ఈ కేటగిరీలో వచ్చిన అసైన్మెంట్ భూములు అమ్మొచ్చు. వీటితో పాటుగా ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ఒక చట్ట సవరణ వచ్చి ఏమన్నారంటే, 2019 జనవరి వరకు ఎవరైనా ఇంటి స్థలాలు కొనుగోలు చేస్తే, ప్రభుత్వం ఇచ్చిన ఇంటి స్థలాలు కొనుగోలు చేస్తే వాటిని క్రమబద్ధీకరణ ఇస్తారు, అట్లాంటి కొనుగోలు చెల్లుతాయి. అంతేకాదు, ఇకపైన ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా వారికి ఇచ్చిన ఇంటి స్థలాలు అమ్ముకోవాలంటే పట్టా వచ్చిన 20 సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు. ఇప్పుడు నేను ఏవైతే కేటగిరీ చెప్పానో అవన్నీ అసైన్మెంట్ భూములైనా సరే వాటి అమ్మకాలు కొనుగోలు చేయొచ్చు. ఇతర అసైన్మెంట్ భూముల అమ్మకాలు కొనుగోలు చేయడానికి వీల్లేదు, అట్లా చేస్తే చెల్లదు.